ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. నా దగ్గర ఇప్పుడు 60 గేదెలు నా డైరీ ఫామ్లో సేల్ పర్పస్ ఉన్నాయండి. రైతు సోదరులకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే వాళ్ళ ఆరో డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే నా దగ్గర అన్ని కూడా ముర్రా టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి. గేదెల రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 1,60,000 గేదె రేట్ అనేది ఉంది. పాలు విషయానికి వస్తే ఒక రోజు వారికి వచ్చి 12 లీటర్ల నుంచి 16-18 లీటర్లు మిల్క్ కెపాసిటీ గేదెలు ఉన్నాయండి. కస్టమర్ ఎవరన్నా డైరెక్ట్గా వచ్చినట్టు అయితే నా డైరీ పక్కనే రూమ్ ఉంది. రూమ్లో స్టే చేసి 2-3 పూటలు ఈనేసిన గేదెలు ఉంటే 2-3 పూటలు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. అదే ప్రెగ్నెన్సీ గేదె ఉంటే బొట్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ 20-25 రోజులు గ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుద్ది. 5 గేదెలు కన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. 5 గేదెలు కన్నా తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఒకసారి గేదెలు అన్ని కూడా క్వాలిటీలు చూడండి. నా దగ్గర గేదెలు ఉన్నాయన్నీ కూడా చిన్న రూపాయి రింగ్తో టాప్ క్వాలిటీ గేదెలు, ముర్రా జాతి గేదెలు, టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి నా డైరీ ఫామ్ అన్ని కూడా. 60 గేదెలు ఉన్నాయండి. ఒకసారి గేదెలు అన్ని కూడా చూడండి. డైరెక్ట్గా వచ్చి నాకు రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేసినా కూడా నేను వచ్చి పికప్ చేసుకుంటాను. లైవ్లో వీడియో కాల్ చేయమన్నా కూడా నేను లైవ్లో వీడియో కాల్ చేసి కూడా గేదెలు అన్ని చూపించడం జరుగుతుంది. ఒకసారి గేదెలు అన్ని కూడా చూడండి. అన్ని కూడా టాప్ క్వాలిటీ గేదెలు, అన్ని 14 లీటర్లు 16 లీటర్లు మిల్క్ కెపాసిటీ గేదెలు అన్ని కూడా. రైతు వాళ్ళకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆరో డైరీ ఫామ్ వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు వాళ్ళని కోరుతున్నాను.